అందరికీ అంత మంచిదేనా? ఆషాఢ మాసం స్టార్ట్ అయిపోయింది కదా, సో అందుకని చెప్పేసి గోరింటాకు తెంపుకొద్దామని చెప్పేసి అయితే బయలుదేరాము. మా ఇంటికి దగ్గరలోనే చెట్టు అయితే ఉంటుంది, గోరింటాకు చెట్టు. గోరింటాకు పిల్లలు అయితే మా పాప అయితే చాలా రోజుల నుంచి అడుగుతుంది, అమ్మ గోరింటాకు పెట్టుకుందాం గోరింటాకు పెట్టుకుందాం అని చెప్పేసి. సో బయట దొరికే కోన్స్ కన్నా కూడా మనకు చెట్టు నుంచి తెంపుకొని పెట్టుకుంటే బాగుంటుంది కదా. సో ఎంతో చలవ కూడా చేస్తుంది ఒంటికి కూడా. అందుకని ఇంకా మాకు దగ్గరలోనే అయితే చెట్టు అయితే ఉందన్నమాట, తెంపుకొద్దామని అయితే వెళ్తున్నాను. సో పదండి వెళ్దాము మనం కూడా, మీకు చెట్టు అయితే చూపిస్తాను పదండి. మా పిల్లలు అయితే బయలుదేరిండ్రు. చెప్పులు వేసుకోలేదా? ఎండ బాగుంది కదా,
అక్క నీ చెప్పలు తీసుకెళ్ళిపోయింది.
నీ చెప్పులు వేసుకొని వస్తారా ముందు నుంచి?
ఓకే, వెయిట్ చెయ్యు.
వెళ్ళు. అలా తమ్ముడేడి?
రాస్తున్నారు. హాయ్
హాయ్ చెప్పస్ రండి.
Bye bye.
వియాందా ఇటైతే మాకు బ్యాక్ సైడ్ అన్నమాట. ఇక్కడే పెద్ద గోరింటాకు చెట్టు అయితే ఉంది, ఇదిగోండి కనబడుతుంది కదా. అవును, ఇదే బాగా ముళ్ళు ముళ్ళులు ఉంటాయి నాన్న, గుచ్చుకుంటాయి, జాగ్రత్తగా తెంపాల. దుమ్ము దుమ్ము ఉంది కదా,
ఇవా
డస్ట్ ఉన్నది, ఆగురు నేను తెంపుతా. అటు సైడ్ డస్ట్ ఉన్నదిరా, పెద్దగా అయిపోయింది కదా.
ఏవి? అవును, ఉన్నప్పుడు ఇంటనే ఉంటుండే.
ఇది తెంపురు ఆకులే, గిట్లా తెంపురు.
ఇవి ఇవి లీఫా? లీఫా? నాకు దొరికింది, నాకు దొరికింది చిన్నది.
ఇగో ఇట్లా ఇట్లా తెంపండి, ముళ్ళులాగుంటాయి గుచ్చుకుంటాయి, జాగ్రత్త. కొమ్మలు కొమ్మలు తెంపు. ఇగో పట్ట
అమ్మ తీసుకో. ఇగో నాకు వచ్చింది.
వస్తుందమ్మా పట్టే.
యా పీకు పీకినా
ఏది?
పీకినా అమ్మా అమ్మా
అబ్బో రిచ్ బాబు తెంపినావా? జాగ్రత్త పట్ట సీత, కవర్ పట్టి.
చిన్నది దొరికింది.
చిన్నది దొరికిందా?
నీ హ్యాండ్ చూపెట్టు.
ఇదిగో నిండింది.
కోడి దూరం ఉన్నది.
తెంపినావా?
పెడుతున్నా, పోతున్నా, బాయ్.
ఎటు పోతావు? పట్టుకో, తమ్ముళ్ళు తెంపుతుర్రు కదా. అందులో పెట్టు.
దా.
నేను పైన చదువుతా.
చాలా కొమ్మ అయితే ఉన్నాయి, ఇంకనైతే తెంపినాం. చెట్టు అయితే చాలా పెద్ద ఉంటుంది. కొన్ని చింత చెట్టు ఇది చూడండి, చింత చెట్టు. ఇవన్నీ మునగాకు చెట్లు అనమాట, మునగ చెట్లు. Saudi లో చింత చెట్టు నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నాను. ఇక్కడ చింత చెట్టు అయితే చాలా పెద్దగా ఉంది, ఎప్పుడు గమనించనే లేదు. ఇక్కడ చింత చెట్టు పెద్దగా ఉంది కదా, ఆకులన్నీ కూడా చ ముదిరిపోయినాయి, ఇంకా ఇగురులాగా లేదు. చింత ఇగురుతోటి అయితే పప్పు చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇగో ఈ మునక్కాయ చెట్లు అయితే ఫుల్గా ఎండిపోయినాయి ఈ ఎండలకి. సన్ఫ్లవర్ పూల చెట్లు ఇవి. బా తెంపు లాగు, మెల్లగా మెల్లగా, అట్లా లాగద్దు నాన్న, గుచ్చుకోదా? గుచ్చుకుంటాయి కొమ్మలు. బో గుడ్ జాబ్, ఇదే గుడ్ జాబ్. నొప్పిలేస్తున్నాయా? ఇంక ఇలా మాకైతే బ్యాక్ సైడ్ అయితే చాలా వరకు మునగాకు చెట్లు, చింత చెట్లు, ఇంకా వచ్చేసి ఇలా గోరింటాకు చెట్లు ఉంటాయన్నమాట. ఇంకా సన్ఫ్లవర్ సీడ్ చెట్లు కూడా ఉంటాయి. దా ముగ్గురు పిల్లలు కలిసి మొత్తానికి మొత్తానికైతే గోరింటాకు అయితే తెంపిర్రు. మాకు ఇక్కడికి దగ్గరలోనే ఉంటుందన్నమాట ఈ చెట్టు అయితే, ఇంటికి దగ్గరలోనే ఉంటుంది. ఎప్పుడు కావాలంటే అప్పుడైతే వెళ్ళైతే తీసుకొచ్చుకుంటాం. ఇంక ఇప్పుడైతే ఆషాఢ మాసం స్టార్ట్ అయ్యి కూడా చాలా రోజులు అయిపోతుంది, ఇంకా దగ్గర దగ్గరలో అయిపోతుంది కూడా. అందుకని చెప్పేసి అయిపోయేలోపు ఒక్కసారన్నా పెట్టుకుందామని చెప్పేసి అయితే ఇలా గోరింటాకు అయితే తీసుకొచ్చుకున్నాం. అందులోనూ ఇలా Saudi లో మాకు గోరింటాకు ఇంటికి దగ్గరలో ఉన్నప్పుడు ఎట్లా మిస్ చేసుకుంటాం, ఖచ్చితంగా వెళ్ళి తీసుకొచ్చుకుంటాం కదా. సో ఇంకా వెళ్ళైతే ఇదిగోండి ఇదంతా కూడా తీసుకొచ్చామన్నమాట. ఇదంతా ఒలవాలన్నమాట. ఇప్పుడు
అడుగుతా నేను.
నీట్గా ఇదంతా ఒలవాలి.
దుమ్ము దుమ్ము ఉన్నది.
చాలా దుమ్ము దుమ్ము ఉంది. ఇటు దగ్గరికి రా. ఆకులే ఒలవాలి, ఓన్లీ ఆకుల
ఓకే, నేను వస్తా. ఎక్కడ పెట్టాలి?
ఒలిసి ఒక ఒక డబ్బాలో, ఒక దాంట్లో గిన్నెలో వేద్దాం, సరేనా?
ఓకే, మన గిన్నె ఏది? గిన్నె ఏది? గేలం కాకా, గేలం కాకా, గేలం కాకా.
అన్నీ దాంట్లో వేయండి. అవి కూడా ఒలవచ్చు. వేయు. అవే అవ్వద్దు, ఓన్లీ ఆకులే
ఎట్లా ఇట్లా.
ఒలుస్తున్నారా? ఎందుకంటే ఇంకా పిల్లలు ఫాస్ట్ ఫాస్ట్గా గట్టి మొత్తం కొమ్మలు కొమ్మలుగా ఇరిసేసిర్రు. ఇలా అయితేనే ఈజీ. అన్ని ఆకులు ఆకులు తెంపాలంటే చాలా కష్టము, ఎందుకంటే చిన్న చిన్నగా ఉన్నాయి అక్కడ అన్నీ కూడా ఆకులు. అందుకని చెప్పేసి ఇలా కొమ్మలు కొమ్మలుగానే తీసుకొచ్చేసాము. ఏం చేసినావు?
అప్పుడు అప్పుడు మేము
ఏం చేసినావు?
మేము అన్నకి ఫైర్ డ్రెస్ వచ్చింది, నాకు పోలీస్ డ్రెస్ వచ్చింది.
వచ్చిందా పోలీస్ డ్రెస్?
అవును.
అవునా, నీ ఆకులు ఆకులే ఇలా ఇవన్నీ ఉంచితే మాత్రం పీసులు పీసులుగా ఉండి పెట్టుకునేటప్పుడు సరిగా రాదు, పేస్ట్ లాగా రాదు.
అమ్మ నాకు నిద్ర వస్తుంది.
ఓ మా పిల్లలు అయితే కష్టపడైతే ఒలుస్తున్నారు.
ఇగో ఎన్ని వచ్చినాయి
ఏ చూపెట్టు చూపెట్టు. అక్క చాలా ఒలిసింది. బో రిష్విత్ అయితే చాలా ఒలిసిండు.
ఇగో ఎన్నో ఎన్నో
రిచి నువ్వు బాగా ఒలిసినావు రిచి.
ఇగో ఎందుకన్నా ఎందుకన్నా పోయినాయో చూడు.
క్లీన్ చేస్తున్నావా
అవును అవును టిష్యూ పేపర్
రిష్విత్? చూడు ఏం చేస్తున్నావు?
హెల్ప్
ఎవరికి?
మా మమ్మీకి.
మీ మమ్మీకి హెల్ప్ చేస్తున్నావా?
అవును.
ఇదంతా క్లీన్ చేస్తున్నావా? నువ్వు గుడ్ బాయ్వి కదా.
అవును.
ఇదంతా ఒలిసిర్రు కదా. సో ఇంకా ఇంత అయితే ఉందన్నమాట. ఇంకా ఇదంతా కూడా ఒలవలేదు. సో ఇదైతే మాకు సరిపోతుందని చెప్పేసి ఇదైతే ఒలుసుకున్నాము. రిమైనింగ్ది తర్వాత ఒలుద్దామని చెప్పేసి. ఇదేంటి దాన్ని ఏమంటారు?
ఇదేనా ఆకులు?
ఏం ఆకులు అంటారు? ఏం ఆకులు?
మెహందీ ఆకులు.
మెహందీ ఆకులా? ఓకే. గోరింటాకు. ఏంటది?
గోరింటాకు.
ఇది గోరింటాకు. చేతికి పెట్టుకుంటే ఏమవుతుంది? రెడ్గా అవుతుంది కదా. మరి నువ్వు పెట్టుకుంటావా? ఏ ఎందుకు
అబ్బాయి పెట్టుకోరు.
అబ్బాయిలు పెట్టుకోవద్దా? మరి ఎవరు పెట్టుకోవాలి?
అమ్మాయిల.
అమ్మాయిలే పెట్టుకోవాలా? ఏం కాదు, నువ్వు పెట్టుకో, నేను పెడతా నీకు.
అదే.
ఏ పెట్టుకోనానా, కొద్దిగా పెట్టుకోవచ్చు, ఏం కాదు అబ్బాయిలు. నువ్వు పెట్టుకుంటావా? మమ్మీ పెడుతుంది నీకు. కొద్దిగా డిజైన్ పెడతా, చిన్న డాట్. చిన్ని కృష్ణుడు పెట్టుకుంటాడు కదా, చిన్ని కృష్ణుడు రౌండ్గా చేతులకి అలా పెట్టుకో.
అవును. చిన్న కృష్ణులాగా అవుతారా?
చిన్ని కృష్ణుడివే నువ్వు కదా.
అంజస్వామి
నువ్వు ఆంజనేయ స్వామివా? చిన్ని కృష్ణుడు కాదా?
అంజస్వామి ఒక హెల్ప్ కావాలంటే నేను అని అంట ఇట్లా.
హెల్ప్ చేస్తావా? Okay, good job. So మనం గోరింటాకు ఇప్పుడు దాన్ని గ్రైండ్ చేద్దామా?
అంటే
గ్రైండ్ అంటే మిక్సీ జార్లో వేసి గ్రైండ్ చేయాలి. చేద్దామా?
చేద్దాం.
చేసి పెట్టుకుంటావా? మరి పెట్టుకుంటావా? పిల్లలైతే అలా గోరింటాకు అంతా కూడా ఒలిచారనమాట. వాళ్ళకు కూడా చాలా హ్యాపీ అనిపించింది గోరింటాకు అలా అందరం కూర్చుండి ఒలవడం. సో ఇంకా ఈ గోరింటాకు అంతటినీ కూడా ఇక్కడైతే నేను మిక్సీ జార్లో వేస్తున్నా. కొద్దిగంత వక్కేసాను, అలాగే ఇదిగోండి ఈ చింతపండు వేసాను. ఇంక ఇక్కడైతే నిమ్మరసం వేస్తున్నాను. ఇలా వేస్తే మాత్రం రెడ్గా అవుతుంది బాగా. నేను ఎప్పుడు చేసినా కానీ ఈ విధంగానే చేస్తూ ఉంటా.
నేను నాకు
ఇచ్చింగ్ అవుతుందా?
రిష్విత్.
I
ఇంక ఇలా మా పిల్లలు అయితే ఒకరి తర్వాత ఒకరు అమ్మ నాకు పెట్టు నాకు పెట్టు అని అయితే పెట్టించుకుంటున్నారు. వాళ్ళకి పెట్టేలోపే నా చేతి కూడా రెడ్ అయిపోయింది. ఇంకా మా పాప అయితే ఈ విధంగా కోన్ లాగా చేసి నాకు డిజైన్ పెట్టమ్మా అని చెప్పేసి ఒకటే గొడవ. సరే ట్రై చేద్దామని చెప్పేసి ఈ విధంగా అయితే జిప్లాక్ బ్యాగ్లో వేసి అయితే ట్రై చేశాను. కాస్త లావుగా వచ్చింది, ఇంకా పర్లేదు బాగానే వచ్చింది. ఇంకా అసలు వస్తుందో రాదో అనుకున్నాను. సో ఇంకా సరే అని చెప్పేసి అయితే ఈ విధంగా అయితే ట్రై చేశాను. చాలా స్మూత్గా అయితే పట్టాను అనమాట, అందుకే ఈ విధంగా వచ్చింది. ఇంకొక దానికైతే అలా డిజైన్ పెట్టేసి ఇంకొక దానికి మొత్తం ప్లెయిన్గా అయితే పెట్టేశాను అనమాట. యాక్చువల్గా నాకు కూడా అయితే గోరింటాకు ఇలా డాట్ లాగా పెట్టేసి దాని చుట్టూ రౌండ్గా పెట్టుకోవడమే ఇష్టము. ఇంకా తనకైతే ఆ విధంగా కోన్ లాగా పెట్టమన్నది కదా అని చెప్పేసి ఈ విధంగా అయితే ట్రై చేశాను. మీకు గోరింటాకు ఏ విధంగా పెట్టుకుంటే ఇష్టమో కింద అయితే కామెంట్ చేసేయండి. సో ఇంకా నైట్ అయిపోయింది నేను పెట్టేసరికి, ఇదైతే మార్నింగ్ అనమాట. మార్నింగ్ పండిన తర్వాత పిల్లలు అయితే చూపిస్తున్నారు ఒకరి తర్వాత ఒకరు. చక్కగా అయితే పండింది. ఇంకా అది డిజైన్ లాగా పెట్టాను కదా, అటు ఇటు పడుకునేటప్పుడు కదిలినట్టున్నది, అదంతా కూడా కొద్దిగా డిస్టర్బ్ అయింది. ఇంకా రిమైనింగ్ అయితే బాగుంది. ఇంకా మా పాప అయితే మార్నింగే చేతులు కట్టుకొని అయితే చూపిస్తుంది. సో చూసారు కదా, ఇది ఈరోజు వీడియో. మీకు వీడియో ఎలా అనిపించింది? వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో కనుక నచ్చితే ఒక లైక్ చేయండి. ఇలాంటి మోర్ ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం అయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. మరొక మంచి ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తా. అంతవరకు ఉంటాను. Thanks for watching.